రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి కటర్ బాక్స్ హార్వెస్ట్ అయితే అమ్మకానికి అయితే తెచ్చానన్న. మంచి కండిషన్లో బండి అయితే అందుబాటులో అవుతుంది. మంచి మోడల్ ఉన్న బండి తక్కువ ధరలో అమ్మకానికి అయితే వచ్చింది. దీని రిలేటెడ్ పూర్తి ఫోటోలు, పూర్తి వివరాలు వీడియోలు వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి అన్న. మీ దగ్గర ఏమన్నా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్ట్ ఉన్నా కానీ హార్వెస్ట్ ఒక బాక్స్ ఉన్నా కానీ మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఒక ఫోటోలు తీసి నంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి అన్న. ఇక ఏమాత్రం వెయిట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి Kartar three five double zero G variant harvester అని చెప్పుకోవచ్చన్న. కటర్ కంపెనీకి చెందిన బండి. బండి వచ్చేసరికి గుడ్ కండిషన్లో అందుబాటులో అవుతుంది. చాలా తక్కువగా నడిచిన బండి అని చెప్పుకోవచ్చన్న. ఇది వచ్చేసరికి హార్వెస్ట్ ఒక మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ హార్వెస్ట్ వచ్చేసరికి రెండు వేల పంతొమ్మిది మోడల్ హార్వెస్ట్ అన్న. Two thousand nineteen model harvester, మంచి మోడల్ ఉన్న హార్వెస్ట్. అండ్ టైర్స్ విషయానికి వచ్చినట్లయితే sixty five to seventy percent life అవుతుంది నా టైర్లు వచ్చేసరికి. ఓవరాల్గా ఒక గుడ్ కండిషన్లో ఉన్న హార్వెస్టర్ అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసరికి మన తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువగా కనబడతాయి. అందులోనూ గుడ్ కండిషన్లో బండి అయితే అందుబాటులో అవుతుంది. ఇక ఈ బండి యొక్క ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ కనుక కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు నేరుగా రైతుల నుంచి వచ్చిన రోజుకు రెండు నుంచి మూడు మేము ముందుకు తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకుండా అన్న. ఇక ఈ హార్వెస్టర్కు ధర వచ్చేసరికి ఓనరు ఏడు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నాడు. మాట్లాడుకుంటే ధర తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి owner seven lakh twenty thousand చెప్తున్నా. Price negotiable. మీరు హార్వెస్టర్ దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకుని మాట్లాడుకుంటే ఈ ఏడు లక్షల ఇరవై వేలు కూడా తగ్గింపు అనేది చేయడం జరుగుతుంది. ఫిక్స్డ్ ప్రైస్ ఏమీ కాదన్న. హార్వెస్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ బండి మనకు కడప జిల్లా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, ఆంధ్రప్రదేశ్ స్టేట్. ప్రజెంట్ బండి ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మైదుకూరు మండలము, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్ అన్న. కడప డిస్టిక్ చెందిన బండి అన్న ఇది వచ్చేసరికి. ఇక బండి తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని బండి దగ్గర తీసుకువెళ్ళి బండి యొక్క end to end condition, engine, gear box మొత్తం టైర్లు, పేపర్లు ఎండ్ టు ఎండ్ చూసుకొని మాట్లాడుకొని బండి అయితే తీసేసుకోండి. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్సులు కానీ పేమెంట్లు కానీ చేయకండి అన్న. ఏదేమన్నా బండి దగ్గర వెళ్ళి మొత్తం చూసుకొని మాట్లాడుకొని తీసేసుకోండి. ఇక ఈ బండి యొక్క ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుందన్న, నేరుగా ఓనర్తో మాట్లాడుకొని బండి అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ అయితే ఉండదు. ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుంది. ఒకవేళ బండి అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతుంది, అది గమనించగలరు. సో ఇదేనే వాటి వీడియో. ఇంకో వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి బండితో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.